హలో అండి, ఈరోజు మనం ఈ 8వ తరగతి సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్ అంటే సామాజిక మరియు రాజకీయ జీవితం అనే టెక్స్ట్ బుక్లో ఫస్ట్ యూనిట్ ఉంది. ఏంటంటే అది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం లౌకిక తత్వం. భారత రాజ్యాంగం లౌకిక తత్వం, దాని మీద బిట్స్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నానండి. మీరు ఆన్సర్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేపాల్ దేశంలో రాచరికం అంతమైన సంవత్సరం 2007, 1994, 2006, 1996. ఆన్సరు కామెంట్ చేయండి. 1946 సంవత్సరంలో రాజ్యాంగ పరిషత్లో సభ్యుల సంఖ్య 246, 254, 300, 320. భారత రాజ్యాంగంలోని సమాఖ్యవాదం దీనిని గురించి తెలియజేస్తుంది. రిజర్వేషన్ల గురించి, జమ్మూ కాశ్మీర్ చట్టాల గురించి, దేశంలో ఒకటి కంటే ఎక్కువ స్థాయిలలో ప్రభుత్వం ఏర్పాటును సూచిస్తుంది, భిన్నత్వంలో ఏకత్వాన్ని సూచిస్తుంది. సమాఖ్యవాదం అనేది దేనిని సూచిస్తుంది అనేది మీరు ఆన్సర్ కామెంట్ చేయండి. క్రింది వానిలో భారత రాజ్యాంగపు ఆత్మగా అభివర్ణించేవి ఏవి? ప్రాథమిక విధులు, ప్రాథమిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు, రాజ్యాంగంలోని ఆర్టికల్స్. ప్రాథమిక విధులు, ప్రాథమిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు, రాజ్యాంగంలోని ఆర్టికల్స్. రాజ్యాంగం యొక్క ఆత్మగా వీటిలో దేనిని అభివర్ణిస్తారు అని అడుగుతున్నాడు. ఆన్సరు కామెంట్ చేయండి. 12 సంవత్సరాల రమ టీ కొట్టులో పనిచేస్తుంది. ఈ అంశంలో రమ పనిచేయడాన్ని రాజ్యాంగంలోని ఏ హక్కు నిరోధిస్తుంది? సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు. ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. తమ సంస్కృతిని రక్షించుకొని అభివృద్ధి చేసుకోవడానికి మతపరమైన విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు అని ఏ హక్కు రాజ్యాంగం ప్రకారం ఏ హక్కు తెలియజేస్తుంది? మత స్వేచ్ఛ, సాంస్కృతిక విద్యా విషయక హక్కు, స్వాతంత్రపు హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు.
రాజ్యాంగ సభ చివరగా ఎప్పుడు జరిగింది? 1950 నవంబర్ 26, 1950 జనవరి 24, 1950 ఫిబ్రవరి 16, 1950 డిసెంబర్ 10. ఆన్సర్ మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక రాష్ట్ర రాజకీయ నాయకుడు ఇతర రాష్ట్రాల కార్మికులను తన రాష్ట్రంలో పనిచేయనీయకపోయినట్లయితే ఏ ప్రాథమిక హక్కును అతను ఉల్లంఘించినట్లు? సమానత్వపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు, స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు. ఆన్సర్ కామెంట్ చేయండి. ఒక మహిళ అయిన కారణంగా రక్షణ బలగాల్లో ఒక అధికారికి ప్రభుత్వం పదోన్నతి కల్పించకపోయినట్లయితే ఏ ప్రాథమిక హక్కు ఉల్లంఘన జరిగింది? సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, మత స్వేచ్ఛ, పీడనాన్ని నిరోధించే హక్కు. ఆన్సర్ కామెంట్ చేయండి. ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ వ్యవస్థే ప్రభుత్వం, రాజ్యం, రెండు ఏది కాదు. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీటికి ఆన్సర్లని చూద్దామండి. డైరెక్ట్గా ఆన్సర్ నేను ఇప్పుడు బిట్ చదివి చెప్తాను. నేపాల్ దేశంలో రాచరికం అంతమైన సంవత్సరం 2006. 1946లో రాజ్యాంగ పరిషత్ సభ్యుల సంఖ్య 300 మంది. భారత రాజ్యాంగంలోని సమాఖ్యవాదం దీనిని గురించి తెలియజేస్తుంది. దేశంలో ఒకటి కంటే ఎక్కువ స్థాయిలలో ప్రభుత్వం ఏర్పాటును గురించి తెలియజేస్తుంది. ఈ క్రింది వానిలో భారత రాజ్యాంగపు ఆత్మగా అభివర్ణించేవి ఏవి? ప్రాథమిక హక్కులు. 12 సంవత్సరాల రమ టీ కొట్లో పనిచేస్తుంది. ఈ అంశంలో రమ పనిచేయడాన్ని భారత రాజ్యాంగంలోని ఏ హక్కు నిరోధిస్తుంది? పీడనాన్ని నిరోధించే హక్కు. తమ సంస్కృతిని రక్షించుకొని అభివృద్ధి చేసుకోవడానికి మతపరమైన విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చని ఏ రాజ్యాంగం ప్రకారం తెలియజేస్తుంది? సాంస్కృతిక విద్యా విషయక హక్కు. రాజ్యాంగ సభ చివరగా ఎప్పుడు జరిగింది? 1950 జనవరి 24న జరిగింది. ఒక రాష్ట్ర రాజకీయ నాయకుడు ఇతర రాష్ట్రాల కార్మికులను తన రాష్ట్రంలో పనిచేయనీయకపోయినట్లయితే ఏ ప్రాథమిక హక్కును ఉల్లంఘించినట్లు? స్వాతంత్రపు హక్కుని ఉల్లంఘించినట్టు. ఒక మహిళ అయిన కారణంగా రక్షణ బలగాల్లో ఒక అధికారికి ప్రభుత్వం పదోన్నతిని కల్పించకపోయినట్లయితే ఏ ప్రాథమిక హక్కు ఉల్లంఘన జరిగింది? సమానత్వపు హక్కు. ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ వ్యవస్థే రాజ్యం.
ఇవి ఈ 10 బిట్లు ఒకటో పాఠం భారత రాజ్యాంగము అలాగే లౌకిక తత్వం అనే అధ్యాయంలో వాడు ఇవ్వదలుచుకుంటే, ఆ అధ్యాయం నుంచి బిట్టు ఇవ్వదలుచుకుంటే ఈ 10 బిట్లలో నుంచి ఒక బిట్టు ఖచ్చితంగా వచ్చిద్ది. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.